Hello hi అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ రాని వాళ్ళకి ప్రభుత్వం చాలా గుడ్ న్యూస్ చెప్పింది. అసలు ఆ గుడ్ న్యూస్ ఏంటి? ఈ నాలుగో విడతలో చాలా మందికి లక్ష లోపు ఉన్న వాళ్ళకి కూడా రాలేవు. మూడో విడతలో తర్వాత లక్ష పైబడి 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి చాలా మందికి రాలేవు. కొందరికి సాంకేతిక కారణాలు తదితర కారణాలు చెప్పారు. మొత్తానికి మొత్తంలో రుణమాఫీ పేమెంట్ నగదు జమ కాబోతున్నాయి. ఎప్పట్లో జమ అవుతాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ రాక చాలా మంది బ్యాంకుల చుట్టూ తిరగడం, అక్కడిక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ తిరగడం, వన్స్ అవన్నీ ఇప్పటికే చాలా మంది డేటాను కూడా అప్డేట్ చేశారు. బ్యాంక్ అధికారులు కూడా అదే జిల్లా యంత్రాంగం అంతా కూడా దీనిపైనే ఫోకస్ చేసింది. మొత్తానికి రుణమాఫీ రాని వాళ్ళకి ప్రభుత్వం చాలా గ్రాంట్ అండ్ గుడ్ న్యూస్ చెప్పిందండి. రుణమాఫీ రాని వాళ్ళు అండ్ 2 lakhs above ఉన్న వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ కూడా కట్టకండి అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన కూడా చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక 2 లక్షల లోపు, 2 లక్షల పైచిలకు అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ తప్పకుండా చేసి తీరుతామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ మేరకు నిధులను కూడా రిలీజ్ చేయడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక రుణమాఫీ రాదు, రుణమాఫీ రాలేదు అని టెన్షన్ పడుతున్నటువంటి వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక రుణమాఫీకి సంబంధించి లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవరీ డౌట్ ని వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా కూడా చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.